అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన పండుగ గురించి మాట్లాడుకుందాం. అదే నవరాత్రి. పేరు విన్న వెంటనే మనందరికీ గుర్తొచ్చేది అమ్మవారి భక్తి, తొమ్మిది రాత్రుల పూజ, అలంకరణలు, శ్లోకాలు, ఉత్సాహం. కానీ నిజానికి ఈ నవరాత్రి పండుగ వెనుక చాలా లోతైన కథ ఉంది. అది మనకి ఏమి చెబుతుందో, ఏంటి ఆ తొమ్మిది రోజులు, ఏంటి ఆ సిగ్నిఫికెన్స్ అన్నది ఈ వీడియోలో మనం సింపుల్గా, మనసుకు దగ్గరగా తెలుసుకుందాం. నవరాత్రి అంటే ఏమిటి? నవ అంటే తొమ్మిది, రాత్రి అంటే రాత్రులు. అంటే తొమ్మిది రాత్రులు జరిగే అమ్మవారి పూజ. ఈ పండుగ సాధారణంగా సంవత్సరానికి రెండుసార్లు వస్తుంది. వసంత Navratri March April, Sharada Navratri September October. వీటిలో శారద నవరాత్రి చాలా ప్రసిద్ధి. నవరాత్రి వెనుక ఉన్న కథ. హిందూ పురాణాల్లో అసురరాజు మహిషాసురుడు చాలా శక్తివంతుడయ్యాడు. దేవతలకే ఎదురుతిరగగలిగేంత బలం సంపాదించాడు. దాంతో దేవతలు కలిసి ఒక ప్రత్యేక శక్తిని సృష్టించారు. ఆ శక్తే దుర్గాదేవి. అమ్మవారు మహిషాసురునితో తొమ్మిది రోజులపాటు యుద్ధం చేశారు. చివరికి పదవ రోజున మహిషాసురుణ్ణి సంహరించారు. అదే రోజు మనం విజయదశమి లేదా దసరాగా జరుపుకుంటాం. కాబట్టి ఈ తొమ్మిది రోజులు అమ్మవారి తొమ్మిది రూపాలను ఆరాధించడం, చెడుపై మంచి గెలిచిన గుర్తుగా జరుపుకోవడం. అమ్మవారి తొమ్మిది రూపాలు. ప్రతిరోజుకి ఒక ప్రత్యేకమైన రూపం ఉంటుంది. శైలపుత్రి భూమాత రూపం, స్థిరత్వం, బలానికి సూచకం. బ్రహ్మచారిణి తపస్సు, జ్ఞానానికి రూపం. చంద్రఘంట ధైర్యం, శక్తిని ప్రసాదించేది. కూష్మాండ సృష్టిశక్తి, ఆనందానికి మూలం. స్కందమాత మాతృత్వం, రక్షణకు ప్రతీక. కాత్యాయని శక్తి, యుద్ధదేవత. కాలరాత్రి అంధకారాన్ని తొలగించే శక్తి. మహాగౌరి పవిత్రత, శాంతి. సిద్ధిదాత్రి జ్ఞానం, సఫలత ఇచ్చేది. ఈ తొమ్మిది రూపాలు మన జీవితంలోని ప్రతి దశలో మనకావలసిన శక్తిని సూచిస్తాయి. ప్రతిరోజుకి ప్రత్యేకత. నవరాత్రి సమయంలో భక్తులు అలంకరణలు, గోళ్ళు, బొమ్మల ఏర్పాటు, హరతి పాటలు, భజనలు చేస్తారు. కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది అనుష్ఠానం పాటిస్తారు. ఇంకా ప్రతిరోజూ వివిధ రంగులు ధరిస్తారు. ఉదాహరణకి పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, ఇలా తొమ్మిది రంగులు అమ్మవారి శక్తిని సూచిస్తాయి. నవరాత్రి సందేశం. ఈ పండుగ మనకు చెబుతున్నది చాలా సింపుల్.
మంచి ఎప్పుడూ చెడుపై గెలుస్తుంది. మన జీవితంలో ఉన్న భయాలు, సమస్యలు, అడ్డంకులు అన్నిటినీ మన ధైర్యం, జ్ఞానం, సహనంతో ఎదుర్కోవాలి. అమ్మవారి శక్తి అంటే కేవలం యుద్ధ శక్తి కాదు, అది జ్ఞానం, ప్రేమ, రక్షణ, ఆశీర్వాదం అన్నింటికీ ప్రతీక. ముగింపులో అందుకే నవరాత్రి పండుగలో మనం భక్తిగా అమ్మవారిని ఆరాధిస్తాం. భక్తితో పూజ చేస్తే అది కేవలం ఆచారం కాదు, మనలోని నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి ఒక మార్గం. అమ్మవారు మన జీవితాలను జ్ఞానం, ఆనందం, విజయాలతో నింపాలి అని కోరుకుంటూ ఈ నవరాత్రి అందరికీ శుభాకాంక్షలు. మీరు చెప్పండి, మీ ఇంట్లో నవరాత్రి పండుగను ఎలా జరుపుకుంటారు? కింద కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.